కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత అద్దంకి నియోజకవర్గ స్థాయిలో సుమారు 5 కోట్లకు పైగా విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేసిన ఘనత సీఎం చంద్రబాబుకే దక్కుతుందని మంత్రి గొట్టిపాటి రవి అన్నారు. బాపట్ల జిల్లా సంతమాగులూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావేదికలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అనంతరం 80 మంది లబ్ధిదారులకు 39 లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు.
ఈ 9 నెలల్లో 439 మందికి చెక్కులు, 55 మందికి ఎల్ఓసీలు ఇచ్చాము. మొత్తం 5,66,36,971 రూపాయలు మనం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇచ్చాము ఇప్పుడు దాకా. మళ్ళీ ఇవాళ కూడా మనం 80 మందికి 39 లక్షలు ఇచ్చాం. ఇంకా మనకి మన 5 మండలాల్లో రావాల్సింది ఇంకా 298 మందికి మనం ఇంకా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి. ఇక రాబోయే రోజుల్లో మొత్తం కొత్త ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఏదన్నా రావాల్సి ఉంటే కనుక తప్పకుండా ఒక నెల 2 నెలలు పడుతుంది టైం. అందరికి ఆర్థిక సహాయం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. దాదాపు నాకు తెలిసి రాష్ట్రంలో మనం చాలా పెద్ద ఎత్తున 5,66,36,971 రూపాయలు ఇచ్చాం ఇప్పుడు మనం. ఇవన్నీ ఇచ్చాం అనమాట. ఓకే.